హలో అందరికీ welcome to Yasaswi vlogs. Sankranti నెల మొత్తం మేము గొబ్బెమ్మలు పెట్టుకుంటాము. గొబ్బెమ్మలు గౌరీదేవి కాబట్టి మార్నింగే లేచి ఫ్రెష్ అయిపోయిన తర్వాతనే గొబ్బెమ్మలు పెట్టాలి. మేమైతే డైలీ మార్నింగే లేచి ఫస్ట్ క్లీన్ చేసేసుకున్న తర్వాత ఫ్రెష్ అయిపోయి వచ్చి ముగ్గు వేసుకుని గొబ్బెమ్మలు పెట్టుకుంటాము. ఈ రోజు కూడా మేము మార్నింగ్ లేచి ఫ్రెష్ అయిపోయాము. మా అమ్మ ఇప్పుడు గొబ్బెమ్మలు పెడుతున్నారు. మీకు కూడా యూజ్ అవుతుంది కదా అని చెప్పి వీడియో తీసాము. అసలు సంక్రాంతి నెల వచ్చిందంటేనే సందడి మొదలైపోతుంది కదా. రంగురంగుల ముగ్గులు, గొబ్బెమ్మలు, హరిదాసులు, చిన్నపిల్లలు గాలిపటాలు ఎగరేయడం, రంగోలీ కాంపిటీషన్స్, పిండి వంటలు ఇలా చాలా ఉంటాయి. అందరికీ సంక్రాంతి అంటే ఒక పెద్ద పండగ. నాకైతే ఈ ఫెస్టివల్ అంటే చాలా ఇష్టం. ఫస్ట్ ఆవుపేడ తీసుకొని నీట్గా క్లీన్ చేసుకుని మధ్యలో తల్లి ముద్ద, చుట్టూరు 4 పిల్ల ముద్దలు పెట్టుకోవాలి. మేమైతే మొత్తం 5 ముద్దలు పెట్టుకుంటాము. మీకు నచ్చితే ఎక్కువ ప్లేస్ ఉంటే ఇంకా పెద్ద ముగ్గు వేసుకుని 9, 11 అలా కూడా పెట్టుకోవచ్చు. మేమైతే రెంట్ హౌస్లో ఉంటాము. మాకైతే కొంచెం ప్లేసే ఉంటుంది, అందుకనే మేము ఎప్పుడు 5 పెట్టుకుంటాము. ఇలా గొబ్బెమ్మలు పెట్టేసిన తర్వాత వాటిపైన బియ్యం పిండితో ఇలా ముగ్గు వేయాలి. గొబ్బెమ్మలు పెట్టుకోవడం వల్ల మనకి చాలా మంచిది. ఇంట్లోకి ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ రాదు, చాలా పాజిటివ్గా ఉంటుంది. పూర్వంలో ఆవుపేడతో కల్లాపు చల్లడం, గొబ్బెమ్మలు పెట్టుకోవడం ఇలా చేసేవారు. అందుకే అప్పట్లో హెల్త్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉండేవి కాదు. ఒకవేళ ఉన్నా కూడా ఎక్కువ మెడిసిన్స్ యూజ్ చేసేవారు కాదు. ఇప్పుడు ఆవుపేడతో కల్లాపు ఎవరు వేసుకోవట్లేదు, ఎక్కడో కొంతమంది ఉంటున్నారు అంతే. మేమైతే ప్రతి సంవత్సరం సంక్రాంతి నెల మొత్తం గొబ్బెమ్మలు పెట్టుకుంటాము. గొబ్బెమ్మలు గౌరీదేవి అమ్మవారు కదా, అమ్మవారే మనల్ని చల్లగా చూస్తారు. ఈ గొబ్బెమ్మలు పెళ్లికాని అమ్మాయిలు పెడితే ఇంకా మంచిదంట. బియ్యం పిండితో ముగ్గు వేసిన తర్వాత ఇలా పసుపు వేయాలి. మొత్తం గొబ్బెమ్మలన్నిటిపైన పసుపు వేసి ఇలా కుంకుమతో బొట్టు పెట్టాలి. చూడండి, ఇలా మొత్తం గొబ్బెమ్మలన్నిటికీ ముగ్గు వేసి పసుపు కుంకుమ పెట్టేయాలి. ఆ తర్వాత వీటిపైన బంతిపూలు పెట్టాలి. గొబ్బెమ్మల పైన బంతిపూలే పెడతారు. ఒకవేళ మీ దగ్గర బంతిపూలు లేకపోతే మీకు ఏ ఫ్లవర్స్ అవైలబుల్గా ఉంటే అవి పెట్టుకోండి. మా దగ్గర అయితే బంతిపూలు ఉన్నాయి, మేము ఇవి పెడుతున్నాము. మొత్తం అన్ని గొబ్బెమ్మల పైన ఇలా పువ్వులు పెట్టేయాలి. చూడండి, పువ్వులు పెట్టగానే ఎంత లుక్ వచ్చేసిందో. మళ్ళీ ఫ్లవర్స్ పైన పసుపు కుంకుమ వేయాలి. ఆ తర్వాత ఇలా గొబ్బెమ్మల చుట్టూ కూడా పసుపు కుంకుమ వేసుకోవాలి. ఇలా కొన్ని ఫ్లవర్స్ కూడా రేకలు తీసుకొని గొబ్బెమ్మల చుట్టూ వేసుకోవాలి. ఈ ముగ్గులో మనం ఇంకా కలర్స్ కూడా వేసుకుని ఇంకా మంచి లుక్ని క్రియేట్ చేసుకోవచ్చు. అదేంటి కలర్స్ ముందు వేసి గొబ్బెమ్మలు తర్వాత పెట్టాలి కదా అని అంటే మేము మీకు చూపించడం కోసమే వేస్తున్నాము. మేమైతే డైలీ పసుపు కుంకుమే వేస్తాము, కలర్స్ వేయము. మీకు ఒక ఐడియా వస్తుంది కదా అని చెప్పి వేసి చూపిస్తున్నాము. మేమైతే డైలీ కలర్స్ వేసుకోవడానికి మాకు టైం ఉండదు, ఎందుకంటే మా తమ్ముడు స్కూల్కి వెళ్తాడు కదా, వాడికి బాక్స్ పెట్టాలి. కలర్స్ వేయాలంటే కొంచెం టైం పడుతుంది కదా, వాడికి లేట్ అయిపోతుందని చెప్పి మేమైతే పసుపు కుంకుమ వేస్తాము. ఎలా వేసినా సరే మనం మనస్ఫూర్తిగా పెడితే చాలు. కానీ కలర్స్ వేసుకోవడం వల్ల ఇంకా అందంగా కనిపిస్తుంది. చూడండి ఎంత లుక్ వచ్చిందో. ఈ నెల మొత్తం చందమామని ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా పెడతారు కదా. మీలో ఎంతమందికి ఇలా పెడతారని తెలుసో కామెంట్ చేయండి. నాకు తెలిసి చాలా మందికి తెలిసే ఉంటుంది. చందమామని కూడా మనకు నచ్చినట్టుగా డిజైన్ చేసుకోవచ్చు. మేమైతే చందమామని రోజుకో డిజైన్తో పెట్టుకుంటాము, అందంగా కనిపించేలాగా. చందమామని ఇలా ఎందుకు పెడతారని నాకైతే తెలీదు. మీలో ఎవరికైనా తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి, నాకు కూడా తెలుసుకోవాలని ఉంది. చూడండి మా అమ్మ ఎంత అందంగా డిజైన్ చేశారో, నాకైతే చాలా బాగా నచ్చింది. రోజు ఇలాగే మంచి మంచి డిజైన్స్ పెడతారు. మా గొబ్బెమ్మల ఫైనల్ లుక్ అయితే ఇది. మాకైతే చాలా బాగా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఇంకా గొబ్బెమ్మలు అయితే రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడు మా అమ్మ గౌరీదేవికి పూజ చేస్తున్నారు. ఇలా గొబ్బెమ్మలు ఇంటి ముందు పెట్టుకుంటే ఇంటికి చాలా మంచిది. పెళ్లికాని అమ్మాయిలు పెడితే ఇంకా మంచిదంట. ఆ గౌరీదేవి అమ్మవారు మనందరినీ చల్లగా చూడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొందరికి చేరుతుంది. మీరు మమ్మల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల మేము పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. బాయ్ గైస్, హకునా మటాటా.